Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు వీడియోలో వచ్చేసి చూడండి మనము మటన్ కైమా రోటీ చేద్దామండి. చాలా బాగుంటుంది, పిజ్జా స్టైల్లో చేద్దామండి. మటన్ కైమా రోటీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను పెట్టేసిన. చూడండి ఇక్కడ ఏమేమి కావాలో. నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ mutton తీసుకున్నా. ఇలా బోన్స్ లేకుండా ఇలా హాఫ్ కేజీ మటన్ తీసుకుని ఇలా చిన్నగా కట్ చేసేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఇది మటన్ కైమా రెడీ చేసుకుని మళ్ళీ మనము చపాతీకి పిండి కలుపుకుందామండి. చూసారు కదండి, మటన్ కైమా హాఫ్ కేజీ తీసుకున్నా. 2 స్పూన్లు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. 1 కప్పు కొత్తిమీర తీసుకున్నా. 1 కప్పు కొంచెం వచ్చేసి కరివేపాకు, కొంచెం పుదీనా, 3 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి అండి. ఇది నేను తయారు చేసిన గరం మసాలా అండి. ఇంట్లో మటన్ మసాలా ఏ కర్రీ కన్నా ఏ బిర్యానీ కన్నా కూడా యూజ్ అవుతుందండి. నేను వీడియోలో అయితే పోస్ట్ పెడతా ఇది మీకు చూడండి. ఇంకొచ్చేసి పసుపు, మన ఇంట్లో చేసుకున్న కారము, సాల్ట్ అండి. ఈ గరం మసాలాని వేస్తా నేను, వేరే మసాలా అయితే వేయను కైమాలో. ఇది ఇంకా మనకి ఆనియన్స్ ఒక్కటైతే మిక్సీకి వేయకూడదండి. ఇంకా మిగతా అన్నీ కూడా కైమాలు వేసుకొని మనం మిక్సీకి అయితే కొట్టుకోవాలి. ఈ పిండి వచ్చేసండి చపాతీ పిండి అండి. మీకు కావాలంటే మైదా తీసుకోండి. నేను వైట్ గోధుమ పిండి అయితే తీసుకున్నా. ఈ వైట్ గోధుమ పిండి 2 కప్పుల పిండి అండి. ఇది మనకి 4-5 కైమా రోటీలు అయితే అవుతాయండి. దీంట్లో వచ్చేసి ఒక 2 స్పూన్లు అండి, ఎక్కువ కాదు, పెరుగు తీసుకోవాలి. ఇంకా 1 స్పూను మనము బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ సోడా అయితే కాదు. మనం కేక్ తయారు చేస్తాం కదా, మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదండి బేకింగ్ పౌడరు 1 స్పూన్ వేసుకోవాలండి. నేను అన్నీ ఒకేసారి చూపించాలంటే చూపించలేను. 2 కప్పుల ఇదే మెజర్మెంట్ అండి. ఈ కప్పుతో మనం గోధుమ పిండి 4 కప్పులు అవుతుందండి. ఇది చిన్న కప్పు కాబట్టి ఇది 4 కప్పులు పిండి, చిన్న పెద్ద కప్పు అయితే 2 కప్పులు. ఈ కప్పుకి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇలాంటిది 4 కప్పులు తీసుకుంటే ఇలాంటి పెద్ద స్పూన్ బేకింగ్ సోడా కాదండి, బేకింగ్ పౌడర్, సోడా అయితే వేసుకోకూడదు. ఈ బేకింగ్ పౌడర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మనం కలిపేసుకోవాలి. చపాతి సేమ్ ఎలా కలుపుకుంటాం అలాగే రోటీకి. ఇంక ఇవన్నీ మనం మిక్సీకి అయితే వేసేద్దామండి. చూసారు కదా, ఇలా మనము హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం కదా, ఇలా మిక్సీకి వేసేసుకుందాం. ఇలా చూడండి, ఇది మనం మిక్సీకి అయితే వేసుకొచ్చేద్దాము రండి. ఇలా కొంచెం ఈ ఉప్పు సాల్ట్ కారం అయితే వేయకూడదండి. మనం ముందుగా తయారు చేసుకున్న గరం మసాలా ఉంది కదా, ఇలా ఇది నేను ఇంట్లో తయారు చేసిందండి. బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ దమ్ బిర్యానీ కానీ అన్నిటికీ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇలా 2 స్పూన్లు వేసుకున్నాం. దీంట్లోనే ఎండుమిర్చి, పచ్చిమిర్చి స్పైసీకి తగినంత. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పుదీనా కూడా వేసేద్దామండి. కొంచెం వచ్చేసి కొత్తిమీర, ఇలా కొంచెం కరివేపాకు, మొత్తం ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టుకొద్దాం. మళ్ళీ మీకు ఫిన్ రెసిపీ చూపిస్తా ఎలా కలుపుకోవాలో. చూడండి ఫ్రెండ్స్, మనము కైమా అయితే ఇలా రెడీ చేసేసుకున్నాం. కారం అయితే చూసుకొని వేసుకోండి. చూసారు కదండి, మనకి దీంట్లో పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, వట్టిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను అన్నీ వేసేసిన. ఆనియన్స్ ఒకటైతే వేయలేదు. మన పిండి కూడా తొందరగా ఏం నానక్కర్లేదండి. ఇంకా బేకింగ్ పౌడర్ వేసుకొని కలుపుకొని పెట్టుకుందాం. ఇది మనం కైమా రెడీ అయిపోయిందంటే కడాయిలో అయితే వేసుకోవద్దండి, ఎందుకంటే మటన్ కాబట్టి కనీసం 2 విజిల్లు వచ్చినా కూడా బాగా ఉంటుందండి. మామూలుగా ఉడికిపోతుంది కడాయిలో, టైం పడుతుంది మనకి వీడియో కాబట్టి కొంచెం తొందరగా అవ్వాలని మీరు కడాయిలోనే వేసుకోండి. నేను ఒక 2 విజిల్ వేయించేస్తా, డౌట్ పోతుంది, బాగా మెత్తగా కూడా ఉడుకుతుందండి. చూసారు కదా, అన్నీ వేసుకుంటే ఇలా వస్తుంది మనకి కైమా. ఇలా ఇదే కబాబ్ కూడా చేసుకోవచ్చండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతా, మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఇది పసుపు, కొంచెం కారం అండి, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర. నేను ఆల్రెడీ ఇక్కడ కుక్కర్ పెట్టేసిన, ఆయిల్ వేసి మనం అయితే రెడీ చేసేసుకుందాం రండి. మళ్ళీ పిండి కలుపుకోవాలి కదా, వేసినాం కదండి. ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాం. ఇంకా అన్ని మసాలాలు మనం కైమాలు వేసేసాం కాబట్టి ఏం అవసరం లేదండి. ఇంకా కొంచెం మనకి ఆనియన్స్ ఫ్రై అయితే కొంచెం ఒక చుక్క వాటర్ వేసుకొని మళ్ళీ నీళ్ళు నీళ్ళే చేసేసుకోకండి. కుక్కర్లో చేసుకుంటే వద్దనుకుంటే మీరు అలా కడాయిలో పెట్టేసుకుంటే టైం పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకి ఉడికిపోతుంది సిమ్లో పెట్టుకుంటే. మనకి తొందరగా కావాలి అని అంటే కనుక ఇలా కుక్కర్లో వేసుకొని 2 విజిల్ వేయించేసుకున్నారంటే మీకు ఇంకా తొందరగా రెడీ అయిపోతుందండి కైమా. ఇలానే కైమీ మూర్తి చేసుకోవచ్చండి, కబాబ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది వాటర్ స్టైల్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టినారంటే చికెన్తో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇలాగ ఆనియన్స్ కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో పసుపు, కొంచెం కారం చూసుకొని వేసుకోండి. మనం ఆల్రెడీ మిరపకాయలు వేసినాం కాబట్టి ఎక్కువ అయిపోతుంది, ఎక్కువ అయితే వేసుకోవద్దండి. సాల్ట్ అన్నీ చూసుకొని వేసుకోండి. మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. చూడండి, కైమ అయితే దీంట్లో వేసేద్దాం మనం కుక్కర్లోనే, తొందరగా అయిపోతుంది మనకి. చూసారు కదా, ఇలా మొత్తం ఇలా కలిపేసి నేను ఒక్క చేత్తో చేయాలి కాబట్టి కొంచెం మనకు కష్టం అవుతుందండి. ఇలా కూడా మీరు సిమ్లో పెట్టుకున్నారంటే కైమ అనేది సూపర్గా ఉడికిపోతుందండి. మీరు ఇలానే రైస్లో కూడా వేసేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. వాటర్ అనేది ఎక్కువ వేసుకోకుండా లైట్గా కొంచెం చూడండి, ఇలా కొంచెం వాటర్ వేసుకుని మూత పెడదాం. ఇలా ఉడకాలండి, ఎంతన్నా మటన్ టైం పడుతుంది మనకి. ఈ కైమన్నా కూడా అంతేనే, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇలా మనము మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒక 2 విజిల్ రానిద్దామండి మూత పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్, మనము 4 కప్పుల అదే చిన్న గిన్నెతో తీసుకున్నాం కదా, 4 కప్పుల పిండికి చూడండి అక్క మీరు అన్నీ చూపించినారు, పిండి కలపడం చూపించలేదు అనకుండా చూడండి మీరు చూసుకొని వేసుకోండి. సాల్ట్ చూసారు కదా, దీంట్లో సాల్ట్ అండి, బేకింగ్ పౌడర్ మీకు చెప్పినా కదా నేను, ఇలా ఇంత వేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ కాదు. ఇది కలర్ కోసమే మనకి, అంతే అండి, ఏం లేదు. ఇది మనకి బాగా కొంచెం రెడ్ కలర్ వస్తుంది. ఇది మూత పెట్టేద్దాము. ఇప్పుడు ఒక స్పూన్ 2 స్పూన్లు పెరుగు అనుకోండి. చూసారు కదా, సాల్ట్ వేసినాము, కొంచెము ఆయిల్ వేసుకున్నాము, ఇంకా తగినంత వాటర్ వేసుకొని కలిపేసుకోవాలండి. ఎందుకంటే నేను వీడియో మీకు చూపించలేను, ఒక చేత్తో పట్టుకోవాలి కాబట్టి కలిపి ఇలా ఇలా చూపిస్తా. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, నేను పక్కన పెట్టి మీకు చపాతీ పిండిలో కలిపి చూపిస్తా. చూడండి, ఇలా ఈ కండిషన్లో అయితే మనము కలిపేసుకోవాలండి. ఇలా చూసారు కదా, ఇలా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనకి చేతికి అంటుకోకుండా ఇలా ఆయిల్ రాసుకుని ఇలా కలిపేసుకొని పిండి పక్కన పెట్టేసుకుంటాము. ఇంకా మనకి కైమా కూడా విజిల్ అయిపోయిందండి, చూద్దాము. చూసారు కదా, చూడండి ఇలా చేతికి అంటుకోకుండా మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇది చూడండి, ఇలా ఉబ్బాలి, పిండి బాగా ఉబ్బింది కదా. మనం కైమా కూడా చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి పిండి అయితే రెడీ అయిపోయింది కదా. మనం బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఇలా చూసారు కదండి, ఇలా చూడండి ఎంత బాగా మనకి బొబ్బుల్స్ వచ్చినట్టు అయిపోయింది కదా. ఇది పక్కన పెడదాము రండి. ఇప్పుడు కైమా కూడా కూల్ అయిపోయిందండి. చూడండి, ఇలా చల్లగా అవ్వాలండి, మరీ వేడిగా అయితే ఉండకూడదు. చూసాము కదా, మనం కుక్కర్లో వేసేసుకున్నాము. మీకు చూపిస్తాను, నేను ప్లేట్లోకి తీసి చూపిస్తాను. చూడండి, కూల్గా ఉండాలండి, ఎందుకంటే అది మళ్ళీ పిండికి వేడి తగిలిందంటే కైమా పిండి మొత్తం కలిసిపోతాయండి. చూడండి, ఇలా డ్రైగా ఉండాలండి, వాటర్ అయితే ఉండకూడదు. చూసారు కదా, నేను వీడియోలో చూపించినట్టు ఇలా డ్రైగా ఉండాలి, ఎందుకంటే మనం చపాతీ మీద పెడతాం కాబట్టి మనకి వాటర్ ఎక్కువ ఉండకూడదు. ఇలా డ్రైగా అయిపోవాలి. చూసారు కదండి. రండి, ఇప్పుడు నేను కైమా చపాతీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనం కైమా రెడీ చేసేసుకున్నాం కదా, ఇది కొంచెం పక్కన పెడతాము.
కైమాకి ఇంకా పిండి అండి, ఇలా పొడి పిండి కూడా తీసుకోవాలి. మనం చపాతీకి చేసుకుంటాం కదా, అలానే నేను కొంచెం ఇబ్బంది ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నేను చూపిస్తున్నాను. ఇలా కడాయిలు పెట్టుకుంటే సరిపోతుందండి, మనకి ఏమీ ఓవెన్లు ఏం అవసరం లేదు. ఇది కడాయి అండి, మనం ఏదైనా వేయించుకునే చేసుకుంటాం కదా, ఆ కడాయిలో మీకు రెండు విధాలుగా చూపిస్తాం. ఒకటి లోపల పెట్టుకునేది, ఒకటి పైన స్టెప్ చేసేది. చూసారు కదా, ఇది మామూలుగా మన రోటీ తోవండి, రోటీ కాల్చుకుంటాం కదా అదే అండి. ఇంకా మనం ఇక్కడ పిండి పెట్టేసినాము, కైమా రెడీ చేసేసినాము. రండి ఇంకా రోటీ ఎలా చేయాలో చూపిస్తాం. చూడండి, ఇలా కొంచెం పిండి తీసుకుందాం. ఇలా చూసాం కదా, మనం రోటీకి ఎలా చేసుకుంటామో అలానే తీసుకుంటే సరిపోతుంది. ఎంత తీసుకుంటే సరిపోతుందండి రోటీకి. ఇప్పుడు మనము ఇలా బండ పైన మామూలుగా మనం చపాతీ ఎలా చేసుకున్నాం, ఏమంటే ఇది స్మూత్గా ఉంటుందండి. మనకి బ్రెడ్ ఉంటుంది కదా, ఆ మాదిరిగా ఉంటుంది. కొంచెం మందంగానే ఉండాలండి, ఇది పతలాగా అయితే ఉండకూడదు. ఇది ఇలా లోపల పెట్టుకుని చేసుకునేది అయితే చూపిస్తాను మీకు. ఇలా ఆయిల్ ఎక్కువ లేకుండా చేసుకునే కైమా రోటీ అండి. చూసారు కదా, ఇలా మరీ పెద్దగా కాకుండా ఇవి మనము కచోరీ చేసుకుంటాం చూడండి, ఆ విధంగా ఇలా ఇలా మడత పెట్టేసుకుని మొత్తం మనము ఇలా మిగతా పిండి తీసేద్దాం. మనం కచోరీ ఎలా చేసుకుంటామో అలానే ఇలా మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసుకుని, ఏమంటే కచోరీ ఏముందంటే ఇప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ వేస్తారు, ఇది అలా కాకుండా మనం రోటీ కాల్చుకునే విధానంగా ఇలా చేత్తో ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా కొంచెం పిండి వేసుకుని, ఇది మనకి పిజ్జా మాదిరిగానే ఉండాలండి, ఎక్కువ అయితే పతలాగా ఉండకూడదు. ఇలా కైమా అంతా మనం లోపల పెట్టేసినాం కదా చూడండి, ఇలా బయటికి రాకుండా పత్తలాగా వేసుకుంటే మనకు రోటీ అనేది బాగుంటుంది. ఇలా ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేద్దాము. కొంచెం ఒక దాంట్లో వేసినానండి, సెకండ్ దాంట్లో కూడా వేసేసిన. రండి మీకు చూపిస్తాను నేను. ఇలా చేతిలో తీసేసుకొని మనము చూసారు కదా, చూడండి ఇలా మనమైతే రోటీని ఇలా వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసినానండి. మనం రోటీకి కాల్చుకుంటాం కదా అలానే వేసిన ఆయిల్ చూసారు కదా. ఇలా ఇంకోటి కూడా పైన వేసే చూపిస్తాను చూడండి. అక్కడ ఈట్ ఎక్కింది కదండి మనకి కడాయి, దానికి కూడా చూపిస్తాం మీకు. ఇప్పుడు ఇది కాలుతుంది చూడండి ఫ్రెండ్స్. మనము ఒకటైతే లోపల పెట్టేసినాం కదా, ఇది ఇంకొకటి వచ్చేసి మనము పైన కైమా ఎలా వేసుకోవాలో చూపిస్తాం మీకు చూడండి. ఇది ఇలా నాకు కొంచెం ఇబ్బందిగా ఉందండి సెల్లు చూపించేదానికి. ఇలా చూసారు కదా, ఇలా మనము రోటీ మాదిరిగా అయితే చేసేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం మందంగానే ఉండాలని చెప్పాను కదండి నేను. ఇలా పిజ్జా మాదిరిగా అయితే వచ్చేస్తుంది. ఇలా మనము రోటీ తోవాలైతే వేసేద్దాం. ఇది కూడా ఒకటి లోపల పెట్టామండి, పొంగుతుందండి బాగా. మనం పిజ్జా తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. దీంట్లో మనం ఏ వెజిటేబుల్స్ అన్నా సరే ఈజీగా వేసేసుకోవచ్చు. రండి, ఇది కడాయిలో వేసేసి మీకు చూపిస్తాం. చూడండి, ఇలా మనం ఇలా వేసేసాం కదా. చూడండి, ఇలా ఇది తోవ మీద కూడా వేసేసాం కదా మనము. చూడండి, మనం ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసామండి దీనిపైన. ఇది తిరగేసుకోవచ్చండి, ఏం కాదు. మనం ఇలా మటన్ అయితే వేసేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. చూడండి, ఇలా మీకు ఎంత కైమా కావాలంటే అంత వేసేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయండి కైమాకి, ఇలా రోటీకి. చూడండి, ఇలా ఇలా చేసేసినారంటే మీకు ఎంత కావాలంటే అంత కైమా అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీకు ఇంకా కొంచెం షో కనిపించాలంటే చూడండి, ఇలా కొత్తిమీరతో గార్లిక్ చేసుకొని ఇది మళ్ళీ తిరిగేసేయచ్చండి, ఏం కాదు. చూడండి, చూసారు కదా, అన్నీ ఇలానే రెడీ చేసేసుకోవాలి మనము. చూడండి, ఇక్కడ మనం ఇది ఆల్రెడీ ఆయిల్ వేసాం కదా వెనక పక్క. ఇప్పుడు చూడండి, ఇదో చూసారు కదా, మనకి పిజ్జా స్టైల్ అయితే ఎంత బాగా వచ్చేసిందో. కొంచెం ఆయిల్ వేద్దాం, ఎక్కువ ఆయిల్ కాకుండా. ఇప్పుడు దీనికి కూడా మనము కొంచెం ఆయిల్ వేసేసి తిరిగేద్దామండి. అన్నీ ఇలాగే చేసేయాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎలా పొంగుతుందో చూసారు కదా. ఇది లోపల కైమా ఉంది. చూడండి, మనము బేకింగ్ పౌడర్ వేయటం వల్ల ఇలా పొంగుతుంది. చూడండి ఎంత బాగా మనకి చూసారు కదా, తందూరి రోటీ వచ్చేసినట్టు వచ్చేసింది కదండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇంకా ఇది కూడా చూసేద్దాం. చూడండి, ఇది కూడా మనకి పర్ఫెక్ట్గా ఇలా పిజ్జా మాదిరిగా వచ్చేసింది కదా. ఇలా కడాయి మీద వేసింది చూడండి. ఇది కూడా మనం మళ్ళీ తిరిగేసేద్దాం. ఇలా కొంచెం దీనికి అంటుకుందంటే బాగా వస్తుంది.
ఇలా చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చేసిందో కదా. ఇది ఒకటి మనం లోపల పెట్టేసాము, ఇంకొకటి వచ్చేసి చూడండి ఎంత బాగా మనకి కైమా రోటీ రెడీ అయిపోయిందో కదండి. చూసారు కదా. ఇప్పుడు ఇదే కడాయిలో వేసుకుందాం, మనకి తిప్పుకునేదానికి బాగుంటుందండి. ఇప్పుడు ఇది తీసేద్దాం మనము. చూసారు కదా, చూడండి ఇక్కడ ప్లేట్ అయితే పెట్టేసినాం మనం. చూడండి అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసిన ఇప్పుడు ఈ రోటీ వచ్చేసి మనం దీంట్లో తిరిగేద్దామండి. ఇలా చూసారు కదా, ఇది కట్టేద్దాం, తొందరగా అవుతుందని మీకు రెండు ఆటిల్లో చూపించిన. ఆయిల్ కూడా వేసేసుకున్నాం కదా, కైమా కూడా కాలుతుందండి దీంట్లో. ఇది వచ్చేసి లోపల, ఇది వచ్చేసి మనకి బయట కైమా. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి నేను తిరిగేసిన, సెల్ పట్టుకోలేను కదా మనం ఒక చేత్తో. చూసారు కదా ఎంత బాగా మనకి పిజ్జా స్టైల్లో రోటీ అయితే రెడీ అయిపోయిందో. రండి తీసేద్దామండి. ఇది వైట్ అండి, బాగా ఉడికిందంటే మధ్యలో మొల అలా ఉంది. రండి ప్లేట్లోకి తీసి చూపిస్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్, మనం ఒకటి వచ్చేసి లోపలైతే కైమా పెట్టుకున్నాము, ఇంకొకటి అయితే పైన కాల్ చేసుకున్నాం పిజ్జా స్టైల్లో. చూసారు కదా, మీకు మైనీస్ కానీ ఏమన్నా కావాలితే ఇలా సర్వ్ చేసుకొని మైనీస్తో తిన్నారంటే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మనకి కైమా రోటీ రెడీ అయిపోయిందో కదా. ఇలా మైనీస్తో కానీ సర్వ్ చేసి తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఇలా ఎంత స్మూత్గా ఉందో కదా. మీకు ఈ తుంచి చూపిస్తా చూడండి. ఇలా లోపలైతే మనకి ఓలుగులు చేసుకుంటాం కదా, అలా ఉంది చూడండి. ఇలా చూసారు కదండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. చూడండి మనం ఆల్రెడీ ఫస్ట్ రెండు వేసేసినాం కదా. చూడండి ఇలా పూరి పొంగినట్టు పొంగుతుంది కదండి మనకి లోపల కైమా. నేను దీంట్లో అయితే ఒక దాంట్లో చీజ్ కూడా పెట్టానండి, మీకు చూపించలేకున్నా. చూసారు కదా, ఈ ఒక రెండు నార్మల్ వేసుకున్నా, ఇవి వచ్చేసి ఇది చీజ్ అండి. ఇంకొకటి కూడా ఇక్కడ చీజ్ నేను రెడీ చేసి పెట్టేసుకున్నా. నేను అన్నీ చూపించాలంటే కష్టం కదండి. ఇలా చీజ్ అయితే లోపల పెట్టేసి మడతేసేసినానండి. చూసారు కదా, మనకి ఇలా అన్నీ ఇలా కాల్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా పూరి మాదిరి పొంగిందో.